Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని రాత్రిపూట చెత్త కుప్పల తొలగింపు, చెత్త సేకరణ నిరంతరాయంగా చేపట్టాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. Tirupati నగరంలో రాత్రిపూట చెత్త సేకరణ కార్యక్రమాన్ని మంగళవారం రాత్రి కమిషనర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో వాణిజ్య సముదాయాలు, హోటళ్లు, జనసమ్మర్దం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో రాత్రిపూట చెత్త కుప్పలు జీవీపీ తొలగింపు, సేకరణ కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టామని అన్నారు. ప్రస్తుతం పగటిపూట రెండు షిఫ్టుల్లో పారిశుధ్య పనులు చేస్తున్నారని అన్నారు. రాత్రి సమయాల్లో హోటళ్లు, వాణిజ్య సముదాయాలు, జనసమ్మర్దం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో చెత్త వేస్తున్నట్లు గుర్తించామని అన్నారు. వీటిని శుభ్రం చేయడానికి రాత్రి తొమ్మిది నుండి ఉదయం నాలుగు గంటల వరకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఇందుకోసం ఇరవై మంది పారిశుధ్య కార్మికులు, ఆరు మంది డ్రైవర్లు, ఆరు వాహనాలు, ఆరు ట్రాక్టర్లతో చెత్త కుప్పల తొలగింపు, చెత్త సేకరణ పనులు చేస్తున్నామని అన్నారు. త్వరలోనే రాత్రిపూట ప్రధాన వీధుల్లో స్వీపింగ్ పనులు చేపడతామన్నారు. హోటళ్లు, రెస్టారెంట్ల వారు, ప్రజలు చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా తమ సిబ్బందికి ఇచ్చి నగర శుభ్రతకు సహకరించాలని కమిషనర్ ఎన్ మౌర్య విజ్ఞప్తి చేశారు. కమిషనర్ వెంట corporator Narasimhachari, health officer doctor Yuva Anvesh, పారిశుధ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు లాస్ట్ వన్ వీక్ నుంచి మనము నైట్ అంటే స్వీపింగ్ స్టార్ట్ చేయలేదు కానీ, బట్ ఈ జీవీపీస్ గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అని ఎక్కడైతే మనకి చెత్త కుప్పలు ఉంటాయో అక్కడ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ నుంచి చెత్త తీవడ తీయడానికి ఒక పైలట్ బేసిస్లో స్టార్ట్ చేసాము. సో మొత్తము all throughout the town night మనము నైన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఒక ట్వంటీ శానిటేషన్ వర్కర్స్తో ప్లస్ సిక్స్ డ్రైవర్స్తో ఒక సిక్స్ వెహికల్స్ అంటే రెండు కాంపాక్టర్స్, ఒక ఫోర్ ట్రాక్టర్స్ పెట్టి మనం ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ నుంచి తీయడం జరుగుతుంది. అలాగే జీవీపీస్ పడుతున్న చోట తీయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఇది మనం పైలట్ బేసిస్లో ఇది చేయగలుగుతున్నామంటే నెక్స్ట్ వర్కర్ స్టాఫ్ పొజిషన్ చూసుకొని మన స్వీపింగ్ కూడా మెయిన్ రోడ్స్లో, ఎస్పెషల్లీ రైల్వే స్టేషన్ ఏరియా ఉంటుంది, బస్ స్టాండ్ ఏరియా ఉంటుంది, ఎక్కడైతే బిజీ ఏరియాస్ ఉంటాయో అక్కడ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నా విజ్ఞప్తి ప్రజలకి, ఇప్పుడు నైట్ కూడా స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి కమర్షియల్ ఎస్పెషల్లీ హోటల్స్, చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి, రెస్టారెంట్స్ ఉంటాయి, వీటిని బయట వచ్చి పడకు పడేయకోకుండా అక్కడ పెట్టుకుంటే నైట్ నైన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ మీరు మీ డస్ట్బిన్స్ కానీ మీ ఉన్న కవర్స్ ఇస్తే అవి తీసుకొని మేము క్లియర్ చేయడం జరుగుతుంది.